మీలోని ఇన్నర్ వాయిస్, మీలో ఇంటర్నల్గా మీకు వినిపిస్తున్న వాయిస్ని చూసి మీరు ఆగిపోతున్నారా? అంటే మీరు ఏదైనా ఒక పని చెయ్యాలని అనుకుంటారు, మీ ఇన్నర్ వాయిస్ అది అవదేమో, అది నీ వల్ల కాదేమో అని చెబుతున్నప్పుడు ఆ పని చెయ్యాలా వద్దా అనే ఆలోచన మీకు వస్తుందా? ఈరోజు ఈ వీడియోలో సెల్ఫ్ లవ్ అనే దాని గురించి, అలాగే మీతో మీ కనెక్షన్ ఎలా బిల్డ్ చేసుకోవాలి అనే దాని గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, నేను law of attraction and money mantra కోచ్ని. మన ఎమోషన్స్ అనేవి మ్యాక్సిమం మన సెల్ఫ్ టాక్ మన సెల్ఫ్ టాక్ పైనే డిపెండ్ అయి ఉంటుంది. అంటే మన గురించి మనం, మనలో మనం, మనతో మనం ఏవైతే మాట్లాడుకుంటూ ఉంటామో అదే మన ఎమోషన్స్ రూపంలో బయటికి కనిపిస్తూ ఉంటుందన్నమాట. మీతో మీరు ఎలాగైతే సెల్ఫ్ టాక్ ఎంత ఎఫెక్టివ్గా, ఎంత మంచిగా మాట్లాడుకుంటారో దానిపైనే మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. మీరు జనరల్గా బయట వాళ్ళతో మాట్లాడుతూనే ఉంటాము, ఏదో రకంగా ఏదో విషయంలో, టాపిక్ విషయంలో, ఇది విషయంలో మాట్లాడుతూనే ఉంటాము. అదే రకంగా అదే టైంలో ప్యారలల్గా కూడా మీతో మీరు మాట్లాడుకుంటూ ఉంటారు ప్రతి ఒక్కరూ. మన సెల్ఫ్ టాక్ మాత్రమే, మనం ఎఫెక్టివ్గా పాజిటివ్గా మాట్లాడే సెల్ఫ్ టాక్ మాత్రమే మీ జీవితాన్ని, మీ ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది. ప్రతిరోజు ప్రతి క్షణం ఒక ఇంటర్నల్ సెల్ఫ్ టాక్ అనేది నడుస్తూనే ఉంటుంది. కానీ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ కూడా ఇంటర్నల్గా ఒక నెగిటివ్ సెల్ఫ్ టాక్ అనేది మీలో నడుస్తూనే ఉంటుంది. మీరు ఒక పని చెయ్యాలని అనుకుంటారు, ఒక దగ్గరికి వెళ్దామని అనుకుంటారు, ఫస్ట్ ఇంటర్నల్గా పని అవుతుందా అవ్వదా, నేను వెళ్తున్నవాడు అక్కడికి వెళ్తున్నప్పుడు వాడు ఉంటాడా ఉండడా, ఇలాంటి సెల్ఫ్ టాక్ అనేది ఎప్పుడు ఇంటర్నల్గా నడుస్తూనే ఉంటుంది. మరి ఈ సెల్ఫ్ టాక్ని చేంజ్ చేయగలమా అంటే చేంజ్ చేసుకోగలం. మన లా ఆఫ్ అట్రాక్షన్లో సెల్ఫ్ టాక్ అనేది వెరీ వెరీ కీ రోల్ పాటిస్తుంది. మనతో మనం ఎలా మాట్లాడుతున్నాము అనేదే మన ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది. చాలామంది మీరు అబ్జర్వ్ చేస్తే ఎప్పుడూ హ్యాపీగా కనిపిస్తూ ఉంటారు. ఎందుకో తెలుసా? వాళ్ళతో వాళ్ళు ఎప్పుడూ కూడా ఒక మంచి కనెక్షన్తో ఉంటారన్నమాట. వాళ్ళు ఒక మిర్రర్ ముందు నుంచుని వాళ్ళని చూస్తున్నప్పుడు ఒక మంచి హ్యాపీ ఫీల్తో ఉంటారు. వాళ్ళని చూసి వాళ్ళు మురిసిపోతూ ఉంటారు. ఎప్పుడు కూడా ఒక మంచి కనెక్షన్తో వాళ్ళతో వాళ్ళు ఉంటారు.
మీలో మీ గురించి ఎప్పుడూ కూడా ఒక ఇంటర్నల్గా ఒక రన్నింగ్ కామెంటరీ నడుస్తూనే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ఆఫీస్కి వెళ్తున్నారు. ఆఫీసులో ఈరోజు ఒక ప్రెజెంటేషన్ ఉంది. ఆ ప్రెజెంటేషన్ గురించి మీరు ఒక క్యాబ్లో వెళ్తున్నారు, లేదా బండి మీద వెళ్తున్నారు. ఆ ప్రెజెంటేషన్ గురించి మీలో ఒక సెల్ఫ్ టాక్, ఒక రన్నింగ్ కామెంటరీ నడుస్తూనే ఉంటుంది. ఇలా నడుస్తున్న రన్నింగ్ కామెంటరీ అనేది నెగిటివ్గా ఉందా పాజిటివ్గా ఉందా అని మాత్రం మీరు కంపల్సరీగా అబ్జర్వ్ చేయాలి, గమనించాలి. ఎప్పుడూ కూడా లవ్వింగ్గా, కేరింగ్గా మనతో మనం మాట్లాడుతున్నాము అంటే అది ఒక పాజిటివ్ సెల్ఫ్ టాక్ కింద లెక్క. నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి, క్లియర్గా చెబుతున్నాను. చాలామంది ఇబ్బంది పడడానికి నిజంగా ఈ నెగిటివ్ సెల్ఫ్ టాక్ అంటే లైఫ్లో వాళ్ళు నిజంగా సఫర్ అవ్వడానికి కారణం ఏంటంటే ఈ నెగిటివ్ సెల్ఫ్ టాక్ అనేది చాలా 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 కీ రోల్ పోషిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఆలోచన మీతో మీరు మాట్లాడుతున్నప్పుడు ఎలా మాట్లాడుతున్నారు, మీలో మీకు ఇన్నర్గా పాజిటివ్గా నడుస్తున్నాయా మాటలు, నెగిటివ్గా నడుస్తున్నాయా అనే దాన్ని అబ్జర్వ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మీలో ఈ నెగిటివ్ సెల్ఫ్ టాక్ అనేది ఎక్కువ ఉండడం కారణం ఏంటంటే మీరు మీ చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణమే ఒక కారణం అయి ఉండొచ్చు. నిజంగా అదే ఒక కారణం. చిన్నప్పటి నుంచి స్కూళ్ళలో లేదంటే మీ పెద్దవాళ్ళు, అరే నువ్వు ఇది చేయలేవు, అది చేయలేవు, అలా చేస్తావా అది ఏదో అయిపోద్ది, స్కూల్లో నువ్వు ఇలాగున్నావా ఎందుకు పనికిరావు, ఇలాంటి ఏవైతే కొన్ని మాటలు మాట్లాడి ఉంటారో అలాంటివన్నీ కూడా మీ బ్రెయిన్లోకి ఉండిపోయి అవే ఇప్పుడు మీ సెల్ఫ్ టాక్ రూపంలో వస్తూ ఉంటాయి. అవే మీ సెల్ఫ్ టాక్కి ఒక కారణం. జనరల్గా అందరూ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే బయట నుంచి ఏదో ఎప్రిషియేషన్ కావాలి, అంటే ఎవరో మనల్ని పొగడాలి అని ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. నిజం చెప్పండి, ఈ రోజుల్లో మనల్ని పొగిడే అంత ఓపిక తీరిక ఎవరికి ఉంటుంది? ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. అందుకే మనల్ని మనమే పొగుడుకోవాలి, మనల్ని మనమే ఎప్రిషియేట్ చేసుకోవాలి. అది కదా పాజిటివ్ సెల్ఫ్ టాక్ అంటే. మనల్ని మనం ఎప్రిషియేట్ చేసుకోవాలి. మనం చేసే తప్పుల్ని నిందించుకోకుండా మనం చేసిన ప్రతి పనిని ఎప్రిషియేట్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఏ స్టేజ్లో ఉన్నా, ఏ పొజిషన్లో ఉన్నా దానిని యాక్సెప్ట్ చేసి మిమ్మల్ని మీరు ఎప్రిషియేట్ చేసుకోవాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మన మైండ్ అనేది మన హౌస్ లాంటిది. మన హౌస్ని ఎప్పుడూ కూడా నీట్గానే పెట్టుకుంటాం కదా, డస్ట్ ఉంటుందంటే ఉదయాన్నే క్లీన్ చేస్తూ ఉంటాం. అట్లాగే మన మైండ్లో ఉన్న చెత్తని కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి.
అది ఎలా సాధ్యమంటే మైండ్ని క్లీన్ చేసుకోవడం, పాజిటివ్ సెల్ఫ్ టాక్ ద్వారా, పాజిటివ్ మాటల ద్వారా మీ మైండ్ని ప్యూరిఫై చేసుకోవాలన్నమాట. రెగ్యులర్గా పాజిటివ్ మాటలే మాట్లాడుకుంటూ నేను ఏదైనా సాధించగలను అలాంటి మాటలే మాట్లాడుకుంటూ మీ మైండ్ని ప్యూరిఫై చేసుకోవాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, పాజిటివ్ సెల్ఫ్ టాక్ అనేది మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ని డిసైడ్ చేస్తుంది. పక్కా ఇది మాత్రం రాసి పెట్టుకోండి. పాజిటివ్ సెల్ఫ్ టాక్ అనేది మీ లైఫ్ యొక్క క్వాలిటీని డిసైడ్ చేస్తుంది. అందుకే ఎప్పుడూ కూడా మీలో మీరు ఒక పాజిటివ్ ఎఫర్మేషన్ చెప్పుకోవాలి. ఎలా అంటే I am great, I am confident, నేను ఏదైనా సాధిస్తాను, ఇలాంటి పాజిటివ్ ఎఫర్మేషన్స్ మీలో మీరు రెగ్యులర్గా చెప్పుకోవాలన్నమాట. ఎప్పుడూ కూడా ఎవరో వస్తారు, ఎవరో ఎప్రిషియేట్ చేస్తారు, ఎవరో వచ్చి నన్ను పొగడాలి, ఇలాంటి ఆలోచనలు పెట్టుకోకండి. ఆటోమేటిక్గా వాళ్ళు వచ్చే టైం వస్తుంది. దానికంటే ముందు మిమ్మల్ని మీరు ఎప్రిషియేట్ చేసుకోండి, మిమ్మల్ని మీరు లవ్ చేయండి. మిమ్మల్ని మీరు లవ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఎదుటి వాళ్ళు కూడా మిమ్మల్ని లవ్ చేస్తారు, ఎదుటి వాళ్ళు కూడా మిమ్మల్ని ఎప్రిషియేట్ చేస్తారు. ఎప్పుడు కూడా మీలో నడిచే ఆ రన్నింగ్ కామెంటరీని పాజిటివ్గా ఉండేటట్టు చూసుకోండి. అవి పాజిటివ్ ఎఫర్మేషన్స్ ద్వారా సాధ్యం. సెల్ఫ్ టాక్ పాజిటివ్గా ఉంది అంటే ఆటోమేటిక్గా మీ గోల్స్కి మీరు రీచ్ అవుతున్నట్టే, క్లియర్గా మీ గోల్స్ వైపు మీరు వెళ్తున్నట్టే లెక్క. సెల్ఫ్ టాక్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.